అంతా ధర్మం కొరకు పాటుపడాలి. గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయము అని ఇచ్చాడు నాన్న. మరి ఇక్కడ దేని కింద గీత గీసి ఉంటారు సార్ అంటే కొరకు అనే దాని కింద అండర్లైన్ ఉంటుంది. ఆప్షన్ 1 సప్తమి విభక్తి, ఆప్షన్ 2 చతుర్థి విభక్తి, ఆప్షన్ 3 షష్ఠి విభక్తి, ఆప్షన్ 4 ప్రథమ విభక్తి అని చెప్పుకుంటాం మేడం. సో క్లియర్ అండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే సప్తమి విభక్తి యొక్క ప్రత్యయాలు ఏమున్నాయి? అందున్, నన్ అనేవి ఏమవుతాయి? సప్తమి విభక్తి ప్రత్యయాలు అవుతాయి. మరి ఇందులో అందు ఉందా? లేదు. మరి అది లేదంటే ఆన్సర్ సప్తమి అవుతుందా? అవ్వదు. సో తీసేయి. తర్వాత షష్ఠి ఇచ్చాడు. షష్ఠి విభక్తి యొక్క ప్రత్యయాలు ఏమున్నాయి? కిన్, కున్, అదేవిధంగానే యొక్క, లోన్, లోపలన్. వీటిని ఏమంటాం? షష్ఠి విభక్తి ప్రత్యయాలు అంటాం. మరి అవి లేవు కాబట్టి ఆన్సర్ 3 అవుతుందా? అవ్వదు. సో పక్కన పెట్టేసాయి. తర్వాత ఆప్షన్ 4 లేకి వద్దాం. ఆప్షన్ 4 ప్రథమ విభక్తి ఇచ్చాడు. దాని యొక్క ప్రత్యయాలు ఏమున్నాయి? డూ, మో, ఓ, లో. వీటిని ఏమంటాం? ప్రథమ విభక్తి ప్రత్యయాలుగా చెప్పుకుంటాం. ఆప్షన్ 4 ఆన్సర్ అవుతుందా? అవ్వదు. ఇది పక్కన పెట్టేసాయి. తర్వాత మిగిలింది ఏంటమ్మా? రెండోది చతుర్థి విభక్తి. మరి చతుర్థి విభక్తి యొక్క ప్రత్యయాలు ఏమున్నాయి సార్ అంటే కొరకున్, కై అని చెప్పుకుంటాం. మరి నేటి ఆధునిక భాషలో కోసం అనే పదాన్ని కూడా ఉపయోగించడం అనేది జరుగుతుందండి. మరి ధర్మం కొరకు పాటుపడాలి అన్నాడు కాబట్టి మరి ఏ విభక్తి ఆన్సర్ అవుతుందమ్మా? చతుర్థి విభక్తి అనేది మన ఆన్సర్ అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి మన మెటీరియల్లో పేజ్ నెంబర్ 58లో ఉంది. అండ్ ఇక్కడ ఇంకా పరిశీలించుకుంటే 7th class text book వ్యాకరణంలో కూడా మరి అక్కడ పొందుపరిచానండి. 100% ఎక్కడ చూసుకున్నా ఏ క్వశ్చన్ చూసుకున్నా కూడా మరి మన మెటీరియల్ నుంచి 100% తెలుగులో బిట్ రావడం అనేది జరిగిందండి. దీని గురించి నేను ఎంతో సగర్వంగా కూడా చెప్పుకుంటాను. ఎందుకు సార్ అంటే ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో కూడా మరి మన మెటీరియల్ నుంచి 100% మార్కులు వచ్చాయి కాబట్టి అనే ధైర్యంతోనే ఈ ప్రోగ్రాం చేపట్టాను.